అందరికీ నమస్కారం. బెంగళూరు పిరమిడ్ ఒక మహా పిరమిడ్గా, మహానగరం బెంగళూరు మహాపట్టణంలో వెలిసినటువంటి మహా గొప్ప పిరమిడ్ ఆ నగరానికి తగ్గట్టుగా ఉన్నది. ఈరోజు ఎలా ఉంది అని అంటే ఎలా చెప్పగలను చెప్పండి? మీరు ఒక మహాసముద్రాన్ని చూసి వస్తారు, ఎలా ఉంది అని అంటే చెబుతారా మీరు? చెప్పలేరు. ఏదో అవి మీరు చూసే తిరవల. అలాంటి సుందరంగా అద్భుతమైనటువంటి శైలిలో ఈరోజు ఆధునికంగా సమస్త ప్రజానీకానికి, సామాన్యులకు, మరి పెద్దవారికి, మరి ధనికులకు, మరి ఎలాంటి వారికైనా అది చక్కటి ఉపయోగకారిగా ఈరోజు అక్కడ రూపుదాల్చుకున్నది. మనం అందరం కూడాను ఎక్కడ పిరమిడ్ ఉంటే అక్కడ మనం వెళ్ళి చూసి రావాల్సిందే, తప్పదు. పత్రీజీ గారు ఏ పని ఎక్కడ చేసినా కూడా అది ఒక బంగారం లాంటిగా వెలుస్తూ ఉంటుంది. ఒక బంగారమే అనుకోవాలి. ఏ పనైనా సరే ఆయన ఏది చెప్పినా ఏది చేసినా కూడా బంగారానికి మించి ఏం లేదు, తక్కువ కాదనమాట. అలాంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలలో బెంగళూరు పిరమిడ్ కూడా ఈరోజు ఉన్నది. మరి మనం అందరం కూడాను అక్కడికి వెళ్ళి అక్కడ జరుగుతున్న కార్యక్రమాలు అద్భుతంగా నేడు ఈరోజు సాగుతున్నాయి. సార్ చెప్పారు అన్నీ కూడాను వివరంగా మీరు. సో మళ్ళీ నేను చెప్పేది ఏమీ లేదు. కానీ ఒకటి ఏమిటంటే ఆ బెంగళూరు పిరమిడ్ నిత్య నూతనంగా ఎప్పుడు కూడాను మరి విజిటర్స్ చాలామంది ఈరోజు ఈ కాలంలో చాలా చాలామంది అధికారులే కావచ్చు, సామాన్యులే కావచ్చు, ఎంతోమంది అద్భుతమైన రీతిలో ఈరోజు పిరమిడ్ అక్కడ ప్రకాశిస్తూ ఉన్నది అని చెప్పడానికి చాలా చాలా సంతోషం. అందరు మీకు అందరికీ కూడా ఆహ్వానం ఇస్తున్నాము. మేమందరం కలిసి మిమ్మల్ని వేడుకుంటున్నాం, మీరు కూడా రావాలి అని చెప్పేసి. మహేశ్వర పిరమిడ్ ఎలాగొచ్చింది చూడండి, ఎలా ఉంది అంటే ఎలా చెప్తాను చెప్పండి. అలాంటివే అన్ని పిరమిడ్లు కూడా అలా ఉన్నాయన్నమాట, సాటి లేనివి. ఇది ఇలాగ ఇంకొకటి ఉంది అనడానికి లేదనమాట. అది క్రియేషన్, అది సృష్టి. అది పత్రిజీ గారు ఏం చేస్తారు అదే సృష్టి. పత్రిజీ ఫిలాసఫీనే సృష్టి, చూసారా? అలాంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు మనతో పాటు ఉన్నాయని చెప్పేసి మనం మరి పత్రిజీ గారికి మరొక్క మారు కోటి కోటి శత నమస్కారాలు చేసుకుంటున్నాం. మనం వారిని గుర్తు చేసుకుంటున్నాం, వారి విజ్ఞానాన్ని మనం ఉపయోగిస్తున్నాం, వారి ద్వారా మన జీవితాన్ని నిష్కళంకంగా ప్రకాశం దేదీప్యమానంగా సాగుతూ ఉన్నది అని అంటే చాలా చాలా సంతోషించదగ్గ విషయం. మీరందరూ కూడాను మనం అందరం కూడా అందులో పాల్గొనడం అన్నది ప్రత్యేకమైనటువంటి ఒక గొప్ప అదృష్టంగా మనం భావించాలి అని చెప్పేసి నా మాటలు ముగిస్తున్నాను. Please, we invite you all to the Pyramid Valley Bengaluru. Andhra, Karnataka, ధ్యానుల సమిష్టి ప్రయత్న స్వరూపమే బెంగళూరు పిరమిడ్ మొదట్లో వచ్చింది యాక్చువల్లీ. తర్వాత మనం ఎన్ని పిరమిడ్లు చేసుకుంటున్నాము, అందులో మళ్ళీ ఒక మాణిక్య రీతిలో మాణిక్యంలాగా వచ్చేసింది మన మహేశ్వర పిరమిడ్. మహేశ్వరుడు ఇక్కడ సాక్షాత్కరించాడు మనకందరికి కూడాను. నిత్యం కూడాను మన సంక్షేమ అన్ని అవసరాలను తీరుస్తూ ఉన్నాడు ఆ యొక్క మహేశ్వరుడు ఈ ధ్యాన మందిరంలో దాగి మనతో పాటు మన జీవితాలను కూడా ప్రకాశింపచేస్తున్నాడని చెప్పి మరి నా మాటలు రెండు ముగిస్తున్నాను. Thank you, thank you, thank you.